Guys, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా పాలకూర పప్పు తయారీ విధానం చూద్దామండి. పాలకూర పప్పు సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది, చలవ చేస్తుంది. ఇదే కాదండి, ఆకుకూరలు ఏదైనా సరే సమ్మర్లో తీసుకుంటే చలవ చేస్తుంది. ఇక లేట్ చేయటం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడిగి నానబెట్టుకున్న కందిపప్పులో తగినన్ని వాటర్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న పాలకూర కట్టని ఒకటి వేసుకున్నానండి. ఒక కట్ట పాలకూర వేసాను నేను. టమాటాలు కలిపి వండనండి పాలకూర టమాటాలు, అందుకని చెప్పి నేను టమాటాలు అనేవి అసలు వేయట్లేదు. అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెడుతున్నాను. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని 4 లేదా 5 విజిల్స్ రానిచ్చుకుందాం. చూడండి, విజిల్స్ వచ్చాయి. నాకు 5 విజిల్స్ రానిచ్చాను నేను. ప్రెషర్ అంతా పోయిందో లేదో చూసుకొని మూత తీసి ఇప్పుడు పప్పు చక్కగా ఉడికిపోయింది. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని రుచికి తగినంత రాక్ సాల్ట్ వేసి చక్కగా మెదుపుకుందాం. ఇది నాకు కాస్త గట్టిగా అనిపించి కొంచెం పల్చగా చేసుకుంటున్నానండి పప్పు. వాటర్ వేసుకొని చూడండి, ఈ పల్చగా ఉంటే పప్పు బాగా ఇష్టపడతారు మాకు ఇంట్లో. ఇప్పుడు పప్పు కోసం ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కచ్చా పచ్చాక దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందామండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి చక్కగా వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ పోపు అంతా మనం ఈ పప్పులోనే వేసేసుకుందాం. చక్కగా పప్పులో వేసేసి పప్పుని ఒక ఉడుకు 2 ఉడుకులు రానిద్దామండి. పొయ్యి మీద పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక ఉడుకు 2 ఉడుకులు రానిచ్చేసి లాస్ట్గా కొత్తిమీర వేసుకుంటే పాలకూర పప్పు రెడీ అయినట్టేనండి. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.